ఓకేనా?
రెడీ అంటే మేము స్టార్ట్ చేస్తాం.
మాట్లాడతారా సార్?
సార్ మైక్ ఉందని చెప్పు.
మైక్ పెట్టు.
గడిసింగాపూర్ గ్రామం నుంచి రంగారెడ్డిపల్లి గ్రామానికి డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో గతంలో నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గడిసింగాపూర్ నుంచి దిర్సంపల్లి గ్రామం వరకు సింగిల్ రోడ్ ఉంటే డబల్ రోడ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎక్కడ వేసిన గొంగలి అక్కడనే అంటాడు మా కుమార్, అట్లనే ఉన్నదన్నమాట కిష్టాపూర్ కుమార్. అది చూసి అందులోకి వెళ్ళి ఇళ్ళకి వచ్చాడు కుమార్, అంతేగా తమ్మి. ఆ విధంగా ఎక్కడ వేసిన పనులు అట్లే ఉంటే మళ్ళీ నేను ఇప్పుడు ఎమ్మెల్యే కాగానే మళ్ళీ దానికి సంబంధించింది డబల్ రోడ్ పనులు గడిసింగాపూర్ వరకు డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోన పనులు ఈరోజు స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక్కటే కాదు, నిన్ననే మనం లాల్పాడ్ నుంచి అంగర్చి టెంపుల్ వరకు సింగిల్ రోడ్ ఉండే దాన్ని డబల్ రోడ్ పనులు కూడా ఇరవై కోట్ల రూపాయలతోన నిన్న కూడా దాన్ని బీటీ చేయడం బీటీ చేయడం అన్నది స్టార్ట్ చేసినాం. అంతకంటే ముందు ఒక పదిహేను రోజుల కింద, నెల రోజుల కింద పరిగి నుంచి షాద్ నగర్ వరకు డబల్ రోడ్ అది నేనే చేపించిన. ఇప్పుడు నాలుగు లైన్ల రోడ్ శాంక్షన్ చేపించిన, నాలుగు లైన్ల రోడ్ శాంక్షన్ చేపించిన. అదేవిధంగా పరిగి నుంచి వికారాబాద్ కూడా గతం లోపల సింగిల్ రోడ్ ఉండే డబల్ రోడ్ చేపించిన. ఇప్పుడు మళ్ళీ దాన్ని కూడా నాలుగు లైన్ల రోడ్ కూడా ఆల్రెడీ శాంక్షన్ అయింది, టెండర్ వేయించేసినాం, దాన్ని వర్క్ కూడా స్టార్ట్ చేసినాం. కాబట్టి పరిగి నియోజకవర్గంలో అన్ని రోడ్స్ గతంలో రాగాపూర్ నుంచి నంచర్ల వరకు కూడా అది సింగిల్ రోడ్ ఉండే నేనే డబల్ రోడ్ చేయించిన, మీకు అందరు తెలుసు. ఇదే కాకుండా దాదాపూర్ నుంచి ఇప్పుడు కుల్కచర్ల వరకు కూడా తొందరలోనే డబల్ రోడ్ శాంక్షన్ చేపిస్తాం. ఎందుకంటే చాలామంది మన వాళ్ళు అక్కడ కట్ట మీద ఉండి కూడా చాలామంది ఆలోచన చేస్తారు, సార్ వచ్చినాకనే రోడ్లు అవుతున్నాయి, ఈ మాట చెప్పకపోయా అని మన వాళ్ళందరూ చెవులు జర పెద్దగా చేసుకొని వింటున్నారు. మీ మాట కూడా చెప్తున్నప్ప, ఈ నుంచి కుల్కచర్ల వరకు సింగిల్ రోడ్ ఉన్నది. మనం పామన్న పోవాలంటే కూడా తిప్పలవుతున్నది ఉగాదికి, మన శివరాత్రికి. కాబట్టి దాన్ని కూడా డబల్ రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా భరత్ కుమార్ గారు జర మీరు ముందుకు రాని బ్లాక్ ప్రెసిడెంట్ అధ్యక్షుడు. అదేవిధంగా మన అశోక్ కుమార్ ఎప్పుడు అడుగుతుంటాడు మా దగ్గర, అక్కడ చౌడాపూర్ మండల అధ్యక్షుడు, అక్కడ మర్కల్ దిక్కు నల్లరాళ్ళ గుట్ట అన్నది, దాన్ని కూడా నవాపేట వరకు పోతుంది అది, అది కూడా డబల్ రోడ్ శాంక్షన్ చేయడం జరుగుతుంది. చాలామంది మమదాబాద్ దాటంగానే మనం వెంకటరెడ్డిపల్లికి వెళ్ళి స్టార్ట్ అయితే ఓ రోడ్డు మర్కల్ దిక్కు పోతుంది, మీరు చూసి ఉండొచ్చు, అడవిలోకి వెళ్ళి పోతాం అది. దాన్ని కూడా పెద్దగా చేపిస్తున్నా. చేపించి ఆ నుంచి మర్కల్ వరకు వేసి, మర్కల్ నుంచి చౌడాపూర్ వరకు వేసి, చౌడాపూర్ నుంచి మనం లాల్పాడు తీసుకొచ్చి లాల్పాడుకి వెళ్ళి చిట్టెపల్లికి. ఇప్పుడు ఈ రోడ్ అయితే ఎట్లయితే ఉన్నదో హైదరాబాద్ ఓనికి మనం ప్యారలల్ రోడ్ ఇది, అది కూడా ఒక ప్యారలల్ రోడ్ అక్కడి నుంచి తయారు చేపిస్తున్నాం. ఇదంతా కూడా ఒక దూరదృష్టితోన మన నియోజకవర్గంలో అభివృద్ధి చేస్తూ, దుర్మార్గులు కొంతమంది మన అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నాలుగు లైన్ల రహదారి మెగా కన్స్ట్రక్షన్స్కి అవార్డు చేస్తే దాని మీద గ్రీన్ ట్రిబ్యునల్ లోపల కేసులు వేసారు. అది కూడా ముఖ్యమంత్రి గారు నాకే అప్పచెప్పారు. దాన్ని కూడా పరిష్కారం చేయడానికి ఎవరైతే వేసిన వాళ్ళు పిలిచి మాట్లాడుతున్నా అది కూడా తొందరగానే పరిష్కారం చేసి అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు నాలుగు లేన్ల రహదారి కూడా పూర్తి చేయించడం జరుగుతుంది. ఇదే కాకుండా చాలా తాండాలకు, ఎస్సీ వాడలకు, మైనార్టీ బస్తీలకు కూడా రోడ్లు వేయడం అనేది జరుగుతుంది మనం ఎమ్మెల్యే అయిన తర్వాత. ఇవి కాకుండా ప్రతి గ్రామానికి బీటీ రోడ్ వేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హ్యామ్ అని ఒక కొత్త పథకం తీసుకొచ్చింది. హ్యామ్ హ్యామ్ కింద ఏంటంటే మూడు విడతలల్లా ప్రతి నియోజకవర్గాన్ని మూడు భాగాలు విభజించి ఆ మూడు భాగాల్లో కొన్ని కొన్ని పనులు ప్రతి మండలంలో సేకరణ చేసి వచ్చే మూడు సంవత్సరాల ప్రతి గ్రామ పంచాయతీకి B T road, black top road వేయడం అనేది జరుగుతుంది. పక్కా బీటీ రోడ్ వేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన సర్వేలు పనులు అన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి తొందరలోనే. ఇక్కడ చాలామంది ఏంటంటే సారు మా ఊరు చెప్పకపోయా అండ్ మా చాలామంది మా రాజేందర్ కానీ వీళ్ళు కానీ అందరు చాలామంది అగో ఎంత ఆగు ఆగు ఇలా ఇలాంటి వాళ్ళు చాలామంది అడిగేటోళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. అయితే వీళ్ళని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏం చేసిందంటే ఆ ఊరు ఈ ఊరు అని కాదు, అన్ని ఊర్లకు చేయాలి మనం బీటీ రోడ్ అనే ఉద్దేశంతోన మూడు విడతలు తీసుకున్నాడు. ఓ ఏడాది ఏమో ముప్పై మూడు శాతం ఊరు, ఇంకో ఏడాది ఇంకో ముప్పై మూడు శాతం, ఇంకో ఏడాది ఇంకో ముప్పై, ఈ మూడేళ్లలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని గ్రామ పంచాయతీలకు గేట్ కాడ నుంచి గ్రామ పంచాయతీ వరకు పక్కా బీటీ రోడ్ వేసేది రేవంత్ రెడ్డి గారు నిర్ణయం చేసుకున్నారు. ఇవన్నీ కూడా పనులు కొన్ని రోజుల్లోనే. రీజనల్ రింగ్ రోడ్ అర్థమైంది కదా, రీజనల్ రింగ్ రోడ్ అది ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ అక్కడ మనం పోయేది, ఇదేమో రీజనల్ రింగ్ రోడ్. కాబట్టి ఈ రీజనల్ రింగ్ రోడ్ ఏం చేసినంటే అది ఆలూరు మీదకి వెళ్ళి పోయేది ఉండే, ఆలూరు మీదకి వెళ్ళి పోయేటందుకు ఉండే ఆలోచన. నా పియ్య ఉన్నాడు కదా రవి అని గుర్తుపడతాను మీరు, ఆయన ఆలూరు ఆయన మా ఊరికి వెళ్ళి పోతుంది సార్, మా భూములకి వెళ్ళి పోతుంది సార్ అని ఊరికి మొత్తుకుంటుండే. అరే నాయన నీ భూములకి ఎందుకు నా భూములకి వెళ్ళి తీసుకుపోతా అని ఆయన తీసుకొచ్చి అది తీసుకొచ్చి మన దిక్కు తీసుకున్నా. మన మన మన్నెగూడకి వెళ్ళి రెండు కిలోమీటర్ల లోపల గుంజి దాన్ని మన నియోజకవర్గంకి వెళ్ళి త్రిబుల్ ఆర్ దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలది మనం కూడా దాంట్లో భాగస్వామ్యమైనాం, మనం కూడా దాంట్లో ఇష్టదారులమైనాం. అది ఎక్కడి నుంచి ఆలూరుకి వెళ్ళి పోతే ఏమంటారు, ఏమంటారు వాళ్ళు, ఇది మా చేవెళ్ళ రోడ్ అబ్బా, మీ పరిగి కాదంటారు. కాబట్టి ఇది మన పరిగి రోడ్ కింద తీసుకొచ్చినాం. అది ఎట్లా ఉంటుంది, ఓఆర్ఆర్ ఎట్లా ఉందంటే త్రిబుల్ ఆర్ ఎట్లుంటుంది ఒకసారి ఆలోచన చేయండి. ఇటు ఎక్కితే అంటే సరుణ సంగారెడ్డి పోవాలన్నా ఇంకెక్కడ పోవాలన్నా జర్ర సేపట్లో మనం వెళ్ళిపోతాం. కాబట్టి అదేవిధంగా శంషాబాద్ కూడా మన మన్నెగూడ నుంచి శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోవడానికి ఒక ప్రత్యేకమైన రోడ్డు కూడా పంచాయతీరాజ్ భూములు రోడ్లు ఉండేవి, అవన్నీ తీపిచ్చేసి ఆర్ఎన్బికి మన ఆర్అండ్బి డిపార్ట్మెంటు ఈ ఆనంద్, సురేందర్ వీళ్ళంతా కూడా కలిసి నా దగ్గరకు వచ్చి నేను ఇచ్చిన విజ్ఞాపన పత్రాన్ని అన్ని కూడా చేంజ్ చేసి ఇది ఆర్ఎన్బికి తీసేసుకున్నారు. ఇంతకుముందు పంచాయతీరాజ్ ఉండే, పంచాయతీరాజ్లో మెయింటెనెన్స్ ఉండదు మనకు తెలుసు.
ఎత్తున మెజార్టీ ఇచ్చినటువంటి దాదాపూర్లోనే ఈ ప్రోగ్రాం పెట్టాలని నేను అధికారులకు చెప్పి ఈ గ్రామంలోనే ఈ ప్రోగ్రాం దాదాపూర్ గ్రామం యొక్క పెద్దల కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని అన్ని కూడా ఇక్కడే పెట్టడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమం లోపల సభాధ్యక్షుడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు విజయ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ పరశురామ్ రెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు భరత్ కుమార్ గారు, అదేవిధంగా మహిళా సమాఖ్య అధ్యక్షురాలు అన్సూజమ్మ గారు, అదేవిధంగా మన పిఎస్సిఎస్ చైర్మన్ మన గూడూరు యాదవ్ రెడ్డి గారు, రాఘవేంద్ర రెడ్డి గారు, మీకు అందరికీ తెలుసు వారి మాతృమూర్తి మొన్నటి వరకు మనకు ఎంపీపీగా సేవలు అందించడం జరిగింది. బంగ్లా యాదయ్య గారు, శాంతి కుమార్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్, మన రాములు నాయక్ గారు మన మండలానికి మోసపూరితమైన విధానాల వల్ల ఎంపీపీ అయ్యేటోడు ఆ రోజు డ్రాలో పెట్టిన కాగితాలు తీసి మనకు ఆరు ఇక్కడ ఆరు అక్కడ వస్తే ప్రెసిడెంట్ అక్కడనే పోయింది, వైస్ ప్రెసిడెంట్ అక్కడనే పోయింది, అదేవిధంగా కోఆప్షన్ కూడా అక్కడే పోయింది. కొంతమంది అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు అవన్నీ చూసుకొని నవ్వుకుంటున్నారు వాళ్ళు. అర్థమైంది కదా సార్కి ఇవన్నీ ఎట్లా తెలిసినాయి అప్ప, మేము అన్నీ దాచిపెట్టి చేసినామని కూడా వాళ్ళందరూ అనుకుంటున్నారు అట్లా మనసు లోపల. కాబట్టి అదేవిధంగా మన గుండాల్ ప్రభాకర్ రెడ్డి గారు, బాలరెడ్డి గారు, ఇంకా చాలామంది వేదిక పైన ముంగల్ పెద్ద ఎత్తున ఇది గండేడ్ మండల్ వరకు పోయే రోడ్, ఇది పెద్ద రోడ్, ఇది మన కాన్స్టిట్యున్సీ లోపల ఇది యాక్సిడెంట్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి దీన్ని డబుల్ రోడ్ చేయాలని ఎంతో కాలంగా మన ప్రాంతం నుంచి ప్రజల యొక్క కోరిక ఉండే. నేను గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే దాన్ని గడిసింగాపూర్ నుంచి మన దిరిసంపల్లి సోదరులు అంతా ఇక్కడ ఉన్నారు, అక్కడ వరకు ఆల్రెడీ అప్పుడే చేయించిన నేను డబుల్ రోడ్. నేను ఎమ్మెల్యే ఓడిపోయినాక మళ్ళీ ఆడేసిన గొంగలి ఆడనే ఉన్నది, అది మళ్ళీ ఎక్కడ ముందుకు జరగలేదు. మళ్ళీ నన్ను మీరు ఎమ్మెల్యే చేసినాక అది కాస్త మళ్ళీ స్టార్ట్ చేయించి ఇప్పుడు గడిసింగాపూర్ వరకు అక్కడ నుంచి మళ్ళీ రీబీటీ చేస్తాం. అక్కడ నుంచి రీబీటీ చేసి డబల్ రోడ్డు, ఇక్కడైతే సింగిల్ రోడ్ ఉందో దాన్ని మళ్ళీ డబల్ రోడ్ కూడా చేయడం జరుగుతుంది. డెబ్బై ఐదు కోట్ల రూపాయలతోన ఈ రోడ్డు యొక్క కార్యక్రమం పూర్తి చేయడం జరుగుతుందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రాంతం నుంచి రంగారెడ్డిపల్లి నుంచి, గడిసింగాపూర్ నుంచి, గ్రామాల నుంచి ఎవరైతే కలెక్టరేట్ పోవాలనుకుంటారో వాళ్లకు పరిగి నుంచి నాలుగు లైన్ల రహదారి, పరిగి నుంచి నాలుగు లైన్ల రహదారి మన వికారాబాద్ వెళ్ళొచ్చు మనం. ఫోర్ ట్రాక్ రోడ్, నాలుగు లైన్ల రహదారి శాంక్షన్ చేపించిన. ఇది డబల్ రోడ్, ఇది డబల్ రోడ్కు ఇంకా డబల్ రోడ్ అవుతుంది అనమాట. అది నాలుగు లైన్లది శాంక్షన్ చేయించడం జరిగింది. ఇంతవరకు మన నియోజకవర్గంలో నాలుగు లైన్ల రోడ్ అనేది ఒక్కటి కూడా లేదు అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం లోపల మన డి గారు సురేందర్, అదేవిధంగా మహేష్, మన ఏఈ, ఇంకా మన రమేష్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి, బద్రి ఏఎంసీ డైరెక్టర్ బంగ్లా యాదయ్య గారు, మన ఎక్స్ డైరెక్టర్ రా మన చాలామంది ఇంకా కూడా ఇక్కడ ఉన్నారు. ముంగల కూడా మన మల్లెపల్లి నుంచి చాలా గ్రామాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. రవి కూడా ముజాహిద్పూర్ నుంచి కూడా గతంలో జడ్పీటీసీగా నిలబడి ఉండే ఇక్కడ కూడా రావడం జరిగింది. అందరు కూడా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ యొక్క ముఖ్యంగా దాదాపూర్ వాళ్ళు ఏంటంటే ఎక్కడనో నక్కతోక పట్టుకొని వీళ్ళు నక్క ఏమంటారు కదా, ఏమంటారు అది నక్కతోక తొక్కిన వాళ్ళు అనమాట దాదాపూర్ వాళ్ళు. మామూలు కాదు ఇది. అది ఉన్నాడు కదా మన ఎక్స్ సర్పంచ్ సాబ్ కదా. అయితే అయితే మీరు ఎక్కడి దిక్కు వస్తే అక్కడి దిక్కే గెలుస్తుంది అబ్బా, మీరు అంత అదృష్టవంతులు. అందుగురించే మీరు అందరూ నాకు పోయినసారి చేసిర్రు. అందుగురించే మా అధ్యక్షుడు విజయ్ కుమార్ కూడా చెప్పిండు, మీరు ఏం చెప్తే అది చేస్తా, మీ గ్రామానికి ఏం చేయమంటే అది చేస్తా, అర్థమే కదా. కాబట్టి మీరు కూడా ఏంటంటే నా దిక్కే ఉండాలి, మళ్ళీ మీ దిక్కు వేరే దిక్కు పోవద్దు. ఏమంటున్నా ఉంటారు కదా ఏమ్మా.